నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం మనకి అరవై ఎనిమిది లక్షలు మాత్రమే అండి. ఈ ఇంటి గురించి అన్ని వివరాలు చెప్తాను. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. అండ్ ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన వాళ్ళు ఫాలో చేయండి. అండ్ మీరు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ లేదా ఫాలో చేసిన వాళ్ళకే తప్పకుండా బిల్డర్ నెంబర్ అయితే పంపించడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన ఫాలో చేయండి. ఇది వచ్చేసి మనకి స్పేషియస్ పార్కింగ్ ప్లేస్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. డైమెన్షన్స్ విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ఇది మొత్తం మనకి స్పేషియస్ హాల్ అండి. దీంట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఇస్మాయిల్ ఖాన్ కూడా దగ్గరలో అయితే ఉందండి. ఈ ఇస్మాయిల్ ఖాన్ కూడా ఎక్కడ ఉంటుందంటే మనకి ఘట్కేసర్ నుండి రాంపల్లి వెళ్ళే రూట్లో మధ్యలో లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందండి. మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో డైరెక్ట్గా నేను ఇంటి లొకేషన్ అయితే ప్రొవైడ్ చేశాను. మీకు లొకేషన్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీరు డైరెక్ట్గా అయితే చూడొచ్చు. మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్ నేను బయోలో ఇచ్చాను. ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారో వాళ్ళకి బయోలో ఉంటుంది. అండ్ యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు కింద సజెస్టెడ్లో ఫుల్ వీడియో ఉంటుంది, అంటే డీటెయిల్స్ మొత్తం ఉంటాయి చూడండి. ఇంకా ఈ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అనేది మనకి నెగోషియబుల్ అయితే అవుతుందండి. గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఇది, టూ బీహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. అండ్ పక్కన ఇంటి పక్కన వేరే హౌస్ ఉంది, దాంట్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. మనకి ఘట్కేసర్ ఏదైతే మన మెయిన్ రోడ్ ఉందో దానికి దగ్గరలోనే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఎనిమిది లక్షలు అయితే కోట్ చేయడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుందండి. నూట ఇరవై ఒక గజం ప్లాట్ కేవలం లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గరలో అయితే ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఫర్ ప్లాట్స్ కోసం అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీళ్ళకి ఇంటి డీటెయిల్స్ గురించి ఏమీ తెలియదు, ఓపెన్ ప్లాట్స్ కోసం మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you. డైరెక్ట్గా మీకు లొకేషన్ అండ్ బిల్డర్ నెంబర్ మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో అయితే ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూస్తున్నట్లయితే బయోలో లింక్ ఉంటుంది, దాంట్లో మీకు Telegram ఇంకా వాట్సాప్ ఛానల్స్ అయితే ఉంటాయండి. మీరు దాంట్లో జాయిన్ అయిపోయి చూడండి. ఎవరైతే యూట్యూబ్లో చూస్తున్నారో కింద సజెస్టెడ్లో ఫుల్ వీడియో ఉంటుంది, దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.